పార్వతీ కళ్యాణం. పార్వతీదేవి నిరాశపడి ఇల్లు చేరింది. తల్లిదండ్రులు పార్వతీదేవికి ధైర్యం చెప్పారు. ఆ విధంగా పార్వతీకి తన సౌందర్యం మీద నిగూఢంగా ఉన్న విశ్వాసం పూర్తిగా తొలగిపోయి తపస్సు చేసి శివుడి మనసును గెలవాలని నిర్ణయించుకుని తపస్సుకై బయలుదేరింది. ఏ మునులు చేయనంత కఠోరమైన తపస్సు చేస్తున్న పార్వతీదేవిని శివుడు బ్రహ్మచారి రూపంలో వచ్చి పరీక్షించాడు. ఆ పరీక్షలో పార్వతీదేవి గెలిచింది. సప్తఋషులు పెళ్లి పెద్దలుగా ఉండి పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిపించారు. అప్పుడు గిరిజా కళ్యాణంలో ఒక మంచి సంఘటన జరిగింది. అదేమిటంటే, పార్వతీదేవి అన్నగారైన మైనాకుడు సముద్రంలో ఉండిపోయాడు. పెళ్లిలో చెల్లెల్ని కళ్యాణ వేదికకు తీసుకువచ్చే బాధ్యత అన్నగారిది. కొడుకు దగ్గర లేడే, పార్వతీదేవిని పెళ్లి పందిరికి ఎవరు తీసుకొస్తారా అని హిమవంతుడు మేనాదేవి బాధపడుతూ ఉండగా మహావిష్ణువు వారి దగ్గరకు వచ్చి, పర్వతరాజా, మీరు బాధపడకండి, పార్వతీకి నేనే అన్నను, నేనే దగ్గరుండి ఈ వివాహాన్ని జరిపిస్తాను అని తానే పార్వతీ అన్నయ్య అయి శివపార్వతీ వివాహాన్ని జరిపించాడు. ఈ విధంగా మహావిష్ణువు పుట్టబోయే కుమారస్వామికి మేనమామ అయ్యాడు. దేవతలంతా శివ కళ్యాణంతో ఎంతో సంతోషించారు. ఇంకేముంది, కొద్ది రోజులలోనే కుమారుడు జన్మిస్తాడు, తారకాసురుణ్ణి సంహరిస్తాడు, మన కష్టాలన్నీ గట్టెక్కిస్తాడు అనే ఆనందంతో వారి వారి స్థానాలకు చేరారు. శివ విహారము. శివుడు పార్వతీదేవిని తన వాహనంపై కైలాసానికి తీసుకుని వచ్చాడు. కైలాసంలో సమస్త గణాలు ఎంతో వైభవంగా పరమానందంతో ఉత్సవాలు జరుపుకున్నారు. తరువాత కొంతకాలానికి శివుడికి పార్వతీదేవితో కలిసి విహరించాలని, పార్వతీదేవికి సమస్త లోకాలను అక్కడ గల చిత్రాలను చూపించాలని ఇచ్చ కలిగింది. వృషభవాహనుడై విహారానికి బయలుదేరాడు. విహారంలో ఉన్న శివుడికి అనుకోకుండా సనత్కుమారుడు గుర్తుకు వచ్చాడు. తన అంతర్దృష్టితో సనత్కుమారుడు ఈ సమయంలో ఏమి చేస్తున్నాడా అని చూశాడు. ఆత్మారాముడైన ఆ ఋషి బ్రహ్మతత్వాన్ని అనుభవిస్తూ ప్రపంచాన్ని ఒక స్వప్నంగా చూస్తూ తనకు వచ్చిన స్వప్నాన్ని గురించి ఆలోచించక ఆ స్వప్నాన్ని గురించి వివరించిన బ్రహ్మ మాటలను పట్టించుకోక సమాధిలో నిమగ్నుడై ఉన్నాడు. నిత్యబాలుడు, స్ఫురద్రూపి, సుందరాకారుడు, మహాజ్ఞాని అయిన ఆ సనత్కుమారుడి గురించి పార్వతీదేవికి చెప్పాడు. పార్వతీదేవి ఆ నిత్యబాలుణ్ణి ఇప్పుడే చూడాలని పట్టుబట్టింది. జగత్సంసారి అయిన శివుడికి కూడా సనత్కుమారుడికి స్వప్నంలో వచ్చిన విషయం అసత్యం కాకూడదనే చింత పట్టుకుంది. పార్వతీ సమేతుడై సనత్కుమారుడి ఆశ్రమం ఉన్న వృషభ పర్వతానికి వచ్చాడు.
బ్రహ్మస్థితిలో ఉన్న సనత్కుమారుణ్ణి శివుడు కదిలించదలుచుకోలేదు. పార్వతీ పరమేశ్వరులు అలాగే దూరంగా నిలబడి చాలా కాలం ఆ బాల ఋషిని చూస్తూ ఉండిపోయారు. వారికి తెలియకుండా ఆ సనత్కుమారుడిపై అమితమైన ప్రేమ ఏర్పడింది. పార్వతీదేవి సనత్కుమారుడినే చూస్తూ ఉండిపోయింది. ఆ ప్రసన్నమైన ముఖానికి, దేహమంతా నిండి ఉన్న సౌమ్యతకు, బాల్యంలో సంపాదించిన మహావిరాగిత్వానికి, ఆయన తేజస్సుకు, వర్చస్సుకు ఉప్పొంగిపోయి మాతృహృదయంతో పార్వతీదేవి శివుడితో, దేవా, ఏదో ఒక ఉపాయంతో ఆ ఋషిని సమాధి నుండి లేపండి, నాకు ఆయనతో మాట్లాడాలనిపిస్తుంది అని అన్నది. అప్పుడు శివుడు, పార్వతి, సనత్కుమారుడు నన్ను ఉద్దేశించి తపస్సు చేయటం లేదు కనుక నేను ఆయనను లేపటం తగదు. పైగా ఆయన బ్రహ్మజ్ఞాని, ఆయనకు శివుడు ఒక్కటే, చెట్టు ఒక్కటే. అందువల్ల మనకు అక్కడ సరి అయిన గౌరవం కూడా లభించదు. ఇందుకు నువ్వు సిద్ధపడితే నేను ఆయనను లేపుతాను అని అన్నాడు. పార్వతి అందుకు అంగీకరించింది. అప్పుడు శివుడు తన ఆభరణాలన్నీ తీసి పక్కన పెట్టి ఎటువంటి శబ్దము కాకుండా మెల్లగా సనత్కుమారుడిని సమీపించాడు. శివపార్వతులు దగ్గరకు వస్తూ ఉండగానే సనత్కుమారుడు మెల్లిగా కళ్ళు తెరిచాడు. సమస్థితి కలిగిన ఆ ఋషి పార్వతీ పరమేశ్వరులను చూసి ఊరికే ఉండిపోయాడు. పరబ్రహ్మ ఈ రూపంలో వచ్చాడనుకున్నాడు. వారికి మర్యాదలు చేయాలన్న భావం కూడా ఆయనకు కలగలేదు. కూర్చున్నవాడు కూర్చున్నట్లే ఉండిపోయాడు. పార్వతీ పరమేశ్వరులు చాలాసేపు సనత్కుమారుడి ముందు నిలబడ్డారు. ప్రయోజనమేమీ కనిపించలేదు. ఆ ఋషి అచలంగా అలాగే కూర్చుని చూస్తున్నాడు. ఆయన చూశాడు, వీళ్ళు చూశారు. ఆ స్థితి ఆది దంపతులకు మహా ఆనందంగా ఉంది. ఇంతటి పరజ్ఞాని అయిన ఆ పిల్లవాడిని చూడగానే వారికి పరమ సంతోషం కలిగింది. అయినప్పటికీ పరమేశ్వరుడు సనత్కుమారుడి మనోధర్మాన్ని పరీక్షించాలని దొంగ కోపాన్ని నటిస్తూ, ఓ సనత్కుమార, జ్ఞానినని అహంకారం కదా నీకు? అహంకారంతో సంపాదించిన సమస్త జ్ఞానము నాశనమైపోతుందని నీకు తెలియదు. మేము ఆది దంపతులం, జగన్మాత జగత్పితురులం అనే విషయాన్ని కూడా మరిచి అహంకారంతో మమ్మల్ని అవమానపరుస్తున్నావు. నేను నిన్ను శపిస్తే ఏం చేస్తావు అని ప్రశ్నించాడు. సనత్కుమారుడు ఏమాత్రమూ భయపడలేదు. పరమేశ, భయానికి కారణమైన వాటన్నిటినీ మించి నేను స్వతంత్రుడినై ఉన్నాను. నాది నేను అనే అభిమానం లేని నాకు ప్రపంచంలో ఎవరి వల్ల భయం లేదు. నేను జ్ఞాన మార్గంలో నిమగ్నుడినై అన్ని సందేహాల నుండి విడువబడ్డాను. నాకు కోటి శాపాల ఎందుగాని కోటి వరాల ఎందుగాని తేడా లేదు. సమస్త విశేషాలకు ఆధారమైన వాడు ఏ విశేషాన్ని ఆశ్రయించడు. ఓ శివ, కట్టెల్లో నిప్పును వేసినట్లు ఈ విశేషాలన్నిటినీ నేను నాలో మింగివేశాను. నాకు శాపంలోనూ అనుగ్రహంలోనూ భేదం లేదు.
కనుక కొంచెమూ సందేహించక నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి. నేనున్న చోటికే వచ్చి దర్శనమిచ్చి నీవు చూపించిన ఈ అనుగ్రహంతో నాకు చాలా సంతోషంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. పూజలతోనూ స్తోత్రాలతోనూ సమర్పణలతోనూ సంతోషించే నిన్ను నేను ఏ విధంగానూ శ్రమ పెట్టను అని అన్నాడు.